ఐసీ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇరవై ఆరవ వార్డు కౌన్సిలర్ ఇప్ప కుమారస్వామి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా వార్డు ఆదర్శంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నాకు సహకరించిన నాయకులకు, ప్రజలందరికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
కూడా పిల్లగాడు, మీరు ఎక్కడ రావాల్సిన అవసరం లేదు, ఆయన మీ ఇంటికి వస్తాడు. నా ఇల్లు దూరం అయితే నేను నేను బస్సుకి సంవత్సరం అవుతుంది. నా గురించి అయితే మీరు అందరూ తెలుసుకున్నారు. నేను రాజకీయాలు చేస్తలేను కాబట్టి ఏంటంటే అధికార పార్టీని గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ పదకొండు రోజున సెంట్ ఆంథనీ స్కూల్లో పోలింగ్ స్టేషన్ మనకు కేటాయించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ అధిక సంఖ్యలో పోలింగ్ పాల్గొని కాంగ్రెస్ పార్టీకి చేవేసి ఓటేసి చేగుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాము.